విశాఖ జిల్లా పద్మనాభం మండలానికి తహసీల్దార్గా పనిచేసిన వెంకట్రావుకి బదిలీ అవడంతో కార్యాలయ సిబ్బంది, స్థానిక నాయకులు ఆయన్ను ఘనంగా సత్కరించి వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా ఆయన సిబ్బంది, వీఆర్ఓలు, వీఆర్ఏలు, రేషన్ డీలర్లు, సర్వేయర్లు బహుమతులు, పూలమాలలు, పుష్పగుచ్చాలతో ముంచెత్తారు. ఇక్కడ నుండి శ్రీకాకుళం జిల్లాకు బదిలీపై వెళ్తున్న తహసీల్దార్ వెంకట్రావు తన విధి నిర్వహణలో ఎంతో సహకరించిన ఎంపీపీ రాంబాబుకి, ప్రజాప్రతినిధులకు, నాయకులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. తనకు సహకరించిన పద్మనాభం మండల ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. తన స్థానంలో బాధ్యతలు చేపట్టిన కె ఆనంద్ కుమార్కు ఆయన అభినందనలు తెలియజేస్తూ స్వాగతం పలికారు.